బంగ్లాదేశ్లో పరిస్థితి పూర్తిగా చేయి దాటిపోయింది. ఇంకా బంగ్లాదేశ్లో ఏదైనా ఒక మత సామరస్యం ఉన్నదనేది ఒక కళ్ళ. షేక్ హసీనాని పదవి దింపేసిన తర్వాత ఇంకా అక్కడ మత రాజకీయాలు, మతం అనే ఒక దేశం తప్ప ఇంకేమీ లేదు. అక్కడ చంద్రదాసుని ఎప్పుడైతే తగలెట్టేశారో మొన్న, ఇప్పుడు దానికి కనీసం ఖండించలేకపోతున్నాడు మహమ్మద్ యూనస్. ఈ హదీ మరణంతో బంగ్లాదేశ్ అగ్నిగుండం అయిపోయింది. ఇది అగ్నిగుండం ఇప్పుడే కాదు, 2024 నుంచి ఇప్పటి వరకు అది అగ్నిగుండంలోనే ఉంది. ఈ అగ్నిగుండకు ప్రధాన కారణం కూడా ఈ మరణించినటువంటి హాదే. ఈ ఇంక్విలాబ్ మంచ్ కన్వీనర్ అయినటువంటి ఉస్మాన్ నబీ హాదీ ఈ ప్రధాన కారణం. ఈ షేక్ హసీనాని పదవి దింపడానికి, అల్లర్లు జరగడానికి, అక్కడ అంతమంది చనిపోవడానికి ప్రధాన కారకుడు. అప్పుడు ఈ ఎన్నికల్లో పోటీ చేసి పెద్ద హీరో అయిపోదాం అనుకున్నాడు. చివరికి బంగ్లాదేశ్ని అగ్నిగుండంలో పడేసి పోయాడు. ఇప్పుడేమొచ్చేసి మహమ్మద్ యూనస్ ఈ హదీని విమర్శించలేకపోతున్నాడు. హదీని కనుక విమర్శిస్తే అక్కడ మొత్తం ఆ మూకలన్నీ కలిసి మహమ్మద్ యూనస్ని చంపేస్తారు. ఈసారి షేక్ హసీనా లాగా బయటికి పంపించే ప్రసక్తి ఉండదు. ప్రభుత్వం ఎప్పుడో చేతులు ఎత్తేసింది. ఇది కాకుండా ఇప్పుడు చంద్రదాస్ మరణము ఇప్పుడు దేశవ్యాప్తంగా అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా భారతదేశం నుంచి విపరీతమైనటువంటి విమర్శలు వస్తున్నాయి. పైగా భారతదేశ దౌత్యవేత్తలు, భారత రాజకీయ నాయకులందరూ కూడా మహమ్మద్ యూనస్ని దుమ్మెత్తి పోస్తున్నారు. ఈ విషయంలో ఇప్పుడు మహమ్మద్ యూనస్ మేము నేరస్తులు పట్టుకుంటున్నాము, ఎవరిని కూడా విడిచిపెట్టేది లేదు అంటున్నాడు. కానీ ఆ మూకదాడి ఎవరైతే చేశారో వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నాడు. నిన్న జైశంకర్ గారు ఇచ్చినటువంటి వార్నింగ్, మన దౌత్యవేత్తలు ఇచ్చినటువంటి వార్నింగ్తో 7గురిని అరెస్ట్ చేశారు. అది కూడా రాజకీయ ఒత్తిడికి. ఆ 7గురిపై ఎటువంటి కేసులు ఇంకా నమోదు చేయలేదని తెలుస్తోంది. కేవలం అరెస్ట్ మాత్రమే చేశారు. వాళ్ళు గనక హదీ అభిమానులు అన్నారంటే ఇక ఏమీ చేయలేడు మహమ్మద్ యూనస్. అందుకే మొన్న జరిగినటువంటి దాడుల్లో కూడా ఎంతో మంది పిఎంఓకి ఫోన్ చేస్తే మేము ఇలా చాలా తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాము, అగ్నిగుండంలో పడిపోయాము, మమ్మల్ని రక్షించండి, ఏదైనా ఒక బెటాలియన్ పంపించండి అంటే ఒక్క బెటాలియన్ కూడా పంపించేటటువంటి అధికారం లేకుండా మొత్తం కోల్పోయాడు మహమ్మద్ యూనస్. ఆ రోజు రాత్రి ఒక నపుంసక ప్రధానిలాగా అలా ఉండిపోయాడు. దానికి సంబంధించి ఆయన దగ్గర పనిచేసినటువంటి మీడియా సలహాదారే చెప్పాడు. మీడియా వాళ్ళు కూడా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేనటువంటి పరిస్థితి. చివరికి వాళ్ళు ఆ 25 మంది ఏదో ఒకలాగా బయటపడ్డారు. ఇప్పుడేమొచ్చేసి మహమ్మద్ యూనస్ కి ఆ ఒత్తిళ్ల వల్ల మేము ఇలాంటి దాడులు చేసినటువంటి వారిని విడిచిపెట్టము అని అంటున్నాడు. కానీ హదీని మాత్రం ఆయన ఒక మంచి మత సామరస్యం కలిగినటువంటి వ్యక్తి, మతం కోసం పోరాడినటువంటి వ్యక్తి, శాంతి కోసం పోరాడినటువంటి వ్యక్తి అంటున్నాడు. మరి వాళ్ళ అభిమానులే ఇంత దాడులు చేస్తున్నారు. ఎవరి అభిమానులు? వాడి అభిమానులే ఇంత దాడులు చేస్తున్నారు బంగ్లాదేశ్లో. పోనీ దాడులు చేశారు సరే, వాళ్ళు వాళ్ళు సిద్ధాంతాల ప్రకారం దాడులు చేస్తే హిందువులు ఏం చేశారు? మహమ్మద్ ప్రవక్తని తిట్టాడని ఇప్పుడు చంద్రదాసుని చంపేశారు. కొట్టేసి చంపేసి చెట్టుకు ఉరేసి దానికి నిప్పంటించేశారు ఆ మృతదేహానికి.
కానీ దీన్ని ఇప్పటి వరకు పోలీసులు ఏం చేయలేకపోయారు. ఈ ఒత్తిడి వల్ల మహమ్మద్ యూనస్ ఒక 7గురిని అరెస్ట్ చేశాడు అంతే, అంతకు మించి ఏం చేయలేకపోతున్నాడు. గడప దాటి బయటకు వస్తే చంపేస్తారు మహమ్మద్ యూనస్ను కూడా. ఏం ప్రభుత్వమో అసలు ఏం మనుషులు వాళ్ళు ఏమీ అర్థం కాని పరిస్థితి. ఇది మన విభజన. కొన్ని సరే వాళ్ళు వాళ్ళు కొట్టుకు చావని మనకెందుకు తొక్కలోది, కానీ హిందువుల మీద పడుతున్నారు. ఈ చెత్త, ఈ విభజన, చెత్త విభజన, చెత్త విభజన, విభజన చేత కాదు, విభజన చేత కాని విభజన చేశారు. ఇలాంటి దాడులు జరుగుతాయని ముందే ఊహించారు వాళ్ళు. భారతదేశాన్ని ప్రశాంతంగా ఉంచొద్దు అని గాంధీ చేసినటువంటి విభజన ఇది.